Welcome to D Y news.
ఆరు గ్యారెంటీలపై ఎలాంటి అనుమానాలు పెట్టుకోవద్దు. రాజన్నసిరిసిల్ల జిల్లా నుంచి చార్మినార్ జోన్లో చేర్చేందుకు కృషి చేస్తా. అవినీతి, అరాచక పాలనను అంతం చేద్దాం. ప్రభుత్వ పాలన మీ వాడ, మీ ఊరుకు వచ్చింది. మెదక్ కుటుంబ సభ్యుల కష్టాలను తీర్చే బాధ్యత నాది. మాజీ మంత్రి harishrao మాయమాటలు మానుకోవాలి. మెదక్ శాసనసభ్యులు డాక్టర్ మైనంపల్లి రోహిత్. తెలంగాణ రాష్ట్రంలో Congress ప్రభుత్వం ఏర్పడి నెల రోజులు గడవక ముందే ప్రభుత్వ పాలనను ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు ఆరు గ్యారెంటీల పథకాలను ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారని మెదక్ నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ అన్నారు. గురువారం మెదక్ నియోజకవర్గంలో ప్రజాపాలన కార్యక్రమాలను ప్రారంభించిన అనంతరం మెదక్ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. ప్రజలు ఆరు గ్యారెంటీల పథకాలపై ఎలాంటి అనుమానాలు పెట్టుకోవద్దని సూచించారు. తెల్ల రేషన్ కార్డు లేని నిరుపేదలు కూడా తెల్ల కాగితంపై దరఖాస్తు రాసిస్తే అధికారులు తీసుకుంటారని తెలియజేశారు. పదేళ్ల అవినీతి, అరాచక పాలనను అంతం చేసేందుకు Congress ప్రభుత్వం కంకణం కట్టుకుందని అన్నారు. అదేవిధంగా రాజన్నసిరిసిల్ల జోన్ ఉద్యోగులను చార్మినార్ జోన్లో కలిపేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లి చార్మినార్ జోన్లో కలిపేందుకు కృషి చేస్తారని ఆయన హామీ ఇచ్చారు. నియోజకవర్గ కుటుంబ సభ్యులు కష్టాలు తీర్చడమే నా లక్ష్యం. మెదక్ నియోజకవర్గ కుటుంబ సభ్యుల కష్టాలను తీర్చడమే నా లక్ష్యమని నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ అన్నారు. ఆరు గ్యారంటీ పథకాలను ప్రజలందరూ సద్వినియోగపరచుకోవాలని సూచించారు. అంతేకాకుండా నియోజకవర్గంలో అందరికీ అందుబాటులో ఉంటారని, ఎవరికి ఏ కష్టం వచ్చినా ఆదుకుంటారని ఆయన స్పష్టం చేశారు. మాజీ మంత్రి harishrao మాయమాటలు మానుకోవాలి. పదేళ్ల అవినీతి పాలనలో తెలంగాణ రాష్ట్రంతో పాటు మెదక్ నియోజకవర్గ ప్రజలు ఏ మేర నష్టపోయారనేది ప్రజలకు తెలిసిందని, అయినప్పటికీ మాజీ మంత్రి harishrao ఇంకా మాయమాటలు చెప్పి ప్రజలను మోసం చేస్తే తగిన గుణపాఠం చెప్తారని మెదక్ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ అన్నారు. ఈ కార్యక్రమంలో పీసీసీ నాయకులు సుప్రభాత్ సుప్రభాత్రావు, పల్లె రామచందర్ గౌడ్, మాచవరం సర్పంచ్ సంధ్యారాణి, శ్రీనివాస్ చౌదరి, బొజ్జా పవన్, గూడూరి కృష్ణ, కౌన్సిలర్లు దాయర లింగం, ఆవారి శేఖర్, మన్సూర్, మైసన్, అబు, ఉమర్, ఉప్పల రాజేష్లతో పాటు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు ప్రభుత్వం వచ్చే నెల రోజులు అవుతున్నది. ఎక్కడ మోసం మెల్ల ప్రక్రియ ప్రకారం మెల్లమెల్ల మెల్లమెల్ల చేసుకుంటా పోతూ ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు
జిల్లాల కూడా మండలాల్లో జిల్లాల
మీరు ఒకటి ఒకటి చిన్న చిన్న లేదు, ఒక చిన్న విషయం, ప్రజావాణి ఆల్రెడీ జరుగుతూ ఉన్నది.
క్లారిఫికేషన్.
కలెక్టర్ గారు, మా అధికారుల బృందం జరుగుతూ ఉన్నది, ఆల్రెడీ కొనసాగిస్తూ ఉన్నారు. నేను ఉన్నా లేకపోయినా ప్రజావాణి అనేది కొనసాగుతూ ఉంటుంది. నాకేంటంటే ఏదో షోపుటప్ చేసి రెండు ఫోటోలు దిగి చేసుడు నాకు రాదు. ఇప్పుడు నేను ప్రజలకు కొన్ని మాటలు ఇచ్చిన, దానికోసం మనం ఫండ్స్ తెచ్చుకోవాలా, అన్నీ మన ప్రభుత్వంలో అందరితో అందరి పెద్దలతో మాట్లాడాలా, అందరు మంత్రులను కలవాలా, వాళ్ళ సహాయ సహకారం తీసుకోవాలా. అది కూడా చాలా ముఖ్యమైన భాగం. ఏదో ఏడా షోపుటప్ చేసి తిరిగి పదేళ్ళు షోపుటప్ చేసి ఏమైంది తెలిసింది కదా. అట్లా షోపుటప్ చేసే అవసరం నాకు లేదు, అట్లా షోపుటప్ చేసే అలవాటు నాకు లేదు. కాబట్టి ఒకటే ఏంటంటే, నేను ఏ విధంగా అయితే మాట ఇచ్చినానో మా ప్రజల కష్టాలు, మా మెదక్ కుటుంబ సభ్యుల కష్టాలల్లా పాలు పంచుకుంటూ వాళ్ళ సమస్యలు తీర్చుకుంటూ రాత్రి పగలు అనే తేడా లేకుండా వాళ్ళకి అందుబాటులో వండుకుంటూ వాళ్ళ సమస్యలన్నీ కూడా వాళ్ళ కష్టాలన్నీ కూడా తీర్చుకుంటూ మేము ముందుకు పోతాం. అది మా
ఈ ప్రజాపాలనకు సంబంధించిన ఈ గ్యారంటీల పథకం ఉందా?
వాళ్ళకు కూడా మరి నేను చెప్పడం జరిగింది. వాళ్ళకి ఏంటంటే ఈ ఆరో తారీఖు వరకు మనకు ఉంది. ఆరో తారీఖు తర్వాత కూడా సరిపోకపోతే మనం ఎక్స్టెన్షన్ చేసే విధంగా మనం ప్రభుత్వంతో మాట్లాడదాం. కానీ సరిపోతుంది నాకు తెలిసి. ఎందుకంటే వాళ్ళకి ఇది ఇది కూడా చెప్పడం జరిగింది, ఎవరికన్నా ఫిల్అప్ అంటే చదువుకోని వాళ్ళు ఉంటారు కదా, ఫామ్స్ ఫిల్అప్ చేయడం రాకపోతే వాళ్ళే ప్రత్యేకంగా ఇంకో ఇద్దరిని పెట్టుకొని గైడ్ చేసి ఆ ఫామ్స్ ఫిల్అప్ చేసే విధంగా వాళ్ళకి సహకరించాలని చెప్పి కూడా అధికారులు
అన్న ఈ ఈ రోజు డిప్యూటీ సీఎం గారు చెప్పినట్టు
ఈ రోజు మంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు చెప్పారు.
చేసినారా? ఏం మాట్లాడుతున్నారు? మాట్లాడితే అర్థం పర్థం బుద్ధి ఇంగిత జ్ఞానం ఏమైనా సిగ్గు శరం ఏమైనా ఉండాలి కదా. ఏది పడితే అది. ఆఖరికి ఏడుపాయల అమ్మవారి గుడిలో కూడా దోచుకున్న వాళ్ళు ఇవాళ మాట్లాడితే మనం సమాధానం చెప్పాలి దానికి. ఇప్పుడు వాళ్ళు చేసిన లెక్కలేకే కదా తరిమి తరిమి కొట్టారు ప్రజలు. కాబట్టి పనికిరాని మాట. మూడు రెండు నెలలలో ఎవరన్నా కడతారా? రెండు నెలల్లో ఇక్కడ పూర్తవుతుంది. ఈ పదేళ్ల నుంచి చేయండి, రెండు నెలలలో కట్టేసేయాలంట. ఏం ఏం మాట్లాడతారు? ఇప్పుడు నేను అసలు దాని గురించి చెప్దాం అనుకోలేదు. మీరు అడుగుతారు. ఇప్పుడు శర్మన్న ఏంటంటే ఏదైతే ఫాలో కావాలో అది ఫాలో కాడు, ఫాలో కావద్దు అది ఫాలో అవుతాడు. ఇక ఆయన ఇక మన మన వెల్ విషర్ ఫస్ట్ నుంచి కూడా
అట్లా కాదన్న ఇప్పుడు లేదు అట్లా కాదన్న.
లే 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 మీరు క్వశ్చన్, మిమ్మల్ని క్వశ్చన్ డైరెక్ట్ అడిగింది, మీ ముందుగా ఆ రోజు నుంచి రాలేదు మీరు. సో మీరు అసెంబ్లీలో ఉన్నారు. ఈ రోజు మిమ్మల్ని క్వశ్చన్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే క్వశ్చన్ అవర్ అన్నప్పుడు ఖచ్చితంగా క్వశ్చన్ అవర్ చేయాలి.
ఇప్పుడు ఒకటి ఫస్ట్ ఫస్ట్ ఏంటంటే ఫస్ట్ ఏంటంటే పనికిరాని వాళ్ళని ఫాలో అవ్వడం బంద్ చేయండి మీరు. ఆ పనికిరాని వాళ్ళని ఫాలో ఫాలో అయినామనుకో మనం ఏంటంటే మనం టైం వేస్ట్ అవుతుంటుంది. ఇప్పుడు ఈ పదే ఇప్పుడు పదేళ్ళు మొత్తం మెదక్ని నాశనం పట్టించి సరిపోలేదా? మళ్ళా వచ్చి మాట్లాడతారా? ఏమన్నా ఏం తెలివి ఇంగిత ఏం చెప్పాలన్నా నేను అంటే చెప్పాలి, సమాధానం చెప్పాలంటే కూడా నాకు మాటలు వస్తలేవు. మొన్ననే కదా, అరే నెల కూడా కాకముందు సిగ్గు లేకుండా ఏది పడితే అది మళ్ళా వచ్చి కెమెరాల ముందు మాట్లాడితే ఏం చెప్పాలా నేను? అది పరిస్థితి.
అన్న అట్లా కాదు, అది ప్రజల కోరిక. ఈ సంవత్సరంలో ఇది మెడికల్ కాలేజ్ ఈ సంవత్సరంలో టూ థౌజండ్ twenty three twenty ఫోర్లో స్టార్ట్.
ఏది నేను ఏమంటున్నా అన్నా, నేను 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 రియాజ్ భాయ్ మేరా బాత్ సున్, నేను ఏమంటా ఉన్నా, నా కోరిక కూడా బ్రహ్మాండంగా మెడికల్ కాలేజ్ కట్టాలనేది నా కోరిక కూడా. కానీ ఇప్పుడు ఈ మాట్లాడడానికి వీళ్ళకి హక్కు ఉందా అని నేను అడుగుతున్నా. నేనేమడుగుతున్నా అంటే వీళ్ళకి మాట్లాడే హక్కు ఉన్నదా? వీళ్ళకి మాట్లాడే ఏం హక్కు ఉన్నది?
అంటే ఈ మాట్లాడే హక్కు ఎవరిచ్చారు వీళ్ళకి? ఏ పనికిరాని అన్ని మాట్లాడతారా? ఆ మాట్లాడిన అన్ని దానికి సమాధానాలు చెప్పాలా? అది నేను అడిగేది. మెడికల్ కాలేజ్ గురించి నేను మాట్లాడతలేదు సబ్జెక్ట్. వాళ్ళు ఏం మాట్లాడుతారు? మూడు నెలలలో ఓపెన్, ఏ మూడు నెలల్లో ఓపెన్ చేస్తారు ఎవరు చెప్పాలి? పదేళ్ల నుంచి ఇది చేయండి అంటే మూడు నెలలలో కట్టేయాలంట. ఆ మీద ఫౌండేషన్ స్టోన్ వాళ్ళు ఎప్పుడో వేసిర్రు. వేసి ఇప్పుడు ఇప్పుడు పక్కన ఉన్నది వైద్య ఆరోగ్య శాఖ మంత్రి ఉండే కదా మొన్నటిదాకా మాజీ మంత్రి, మరి ఏం చేసి ఎక్కువ పేపర్లు వద్దు, ఒకటే పేపర్లో బ్రీఫ్ నోట్ వచ్చినట్టు నాకు రాసి మీరు ఇవ్వండి మీ జర్నలిస్ట్ తరఫున. తప్పకుండా దాన్ని ఏ విధంగా చేయాలో.
ఇప్పుడు త్వరలో ఎమ్మెల్యే గారు, త్వరలో మేము ఒక సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. ప్రెస్ క్లబ్ తరఫున ఒక మీటింగ్ పెట్టుకుంటున్నాం.
ఓకే,
ఆ మీటింగ్లో మేము డేట్ తీసుకున్న తర్వాత మీ టైం తీసుకుంటాము. మీరు ఆ రోజు విజిట్ చేస్తాం.
నో ప్రాబ్లం, వస్తా, తప్పకుండా వస్తా.
మీటింగ్ కండక్ట్
వాళ్ళకు కూడా పర్సనల్ గా టైం కూడా అడుగుతున్నారు.
మీటింగ్ ఉన్నది సార్, త్వరలో మీటింగ్ కూడా పెట్టుకుంటున్నాం.
ఫస్ట్ నుంచి కూడా టైం అడుగుతున్నారు ఎమ్మెల్యే సార్ పర్సనల్ గా.
సార్ ఇంకోటి సార్ ఇంకోటి సార్, ఇక్కడ రాజ్మహల్ దగ్గర నుంచి అక్రమంగా పట్టపగలు.
అదొకటి. మళ్ళీ ఇంకోటి నా దృష్టికి వచ్చింది, ఇక్కడ brsparty క్యాంప్ ఆఫీస్ ఉన్నది ఒకటి, మన అది పార్టీ ఆఫీస్, దాన్ని కూడా ఏదో చేసి చేసిరని చెప్పి వచ్చింది. నాకు నేను ఇంకా డీటెయిల్ పోలే, ఏదో సొసైటీ వాళ్ళది ఏదో చేసిండ్రని చెప్పి surplus land అది నాకు ఎగ్జాక్ట్ డీటెయిల్ పోలే.
అది housing board surplus land, housing board సంబంధించి సర్ప్లస్ ల్యాండ్ లో వాళ్ళు కట్టిండ్రు అనేది ఒకటి పేపర్.
ఎక్కడ టైం ఉందన్న ఇప్పుడు ఐదు రోజులు అసెంబ్లీ నేను చెప్పేది నన్ను ఒక వారం రోజులు మెదక్లోనే ఉన్నా, ఇరవై ఐదు రోజులు అయిపోయింది, ఇరవై ఐదు రోజులు అయిపోయింది కాబట్టి టైం దొరకలే నాకు కూడా. మధ్య నాకు కూడా కొంచెం ఏంటంటే తిరిగి తిరిగి బాగా తిరిగినా కదా, కొంచెం నాకు కూడా ఏంటంటే టూ త్రీ డేస్ నేను కూడా రెస్ట్ తీసుకుంటే ఏంటంటే ఇప్పుడు ఇప్పటి నుంచి ఎట్లుంటుందంటే మీరు ఏమేమి ఉన్నాయో ప్రాబ్లమ్స్ అన్నీ నాకు ఇవ్వండి. ఇప్పుడు ఈ brsparty ఆఫీస్ విషయంలో కూడా మరి ఇంతకుముందు ఆ కలెక్టరేట్ కట్టిండ్రంట, దానికి ఎవరికో జాబ్లు ఇస్తాము, డబుల్ బెడ్రూమ్లు ఇస్తామని చెప్పిరంట, వాళ్ళు కూడా వచ్చారు మన దగ్గరికి. సో ఇవన్నీ కూడా అన్నీ కూడా
అదే కాకుండా దాని పక్క ల్యాండ్ కూడా అవి ఎస్సీ వాళ్ళది ఉండే ల్యాండ్, అది కూడా కొన్ని సొసైటీస్కి ఇచ్చారు.
అదే. ఇంకోటి ఏం చెప్తా ఉన్నా అంటే ఇప్పుడు ఈ కొంతమంది ఇప్పుడు ఆడాడ ఆలి చెప్ప రియాజ్ భాయ్ చూడు, ఇప్పుడు ఆడాడ ఇప్పుడు అందరు మంచి వాళ్ళు ఉంటారు కదన్న, ఆడాడ ఒక్కొక్కటి లంగలు ఉంటారు. ఆ లంగలకు కూడా చెప్తున్నా, పనికిరాని మాటలు మాట్లాడు బంద్ చేయండి మీరు. ఇప్పుడు ఇప్పుడైనా మనం మెదక్ని అభివృద్ధి చేసుకునే సమయం ఇది, అభివృద్ధి చేసుకుంటూ ముందుకు పోదాం. పూర్తిగా నన్ను గెలికి పనికిరాని అన్నీ మాట్లాడితే మొత్తం ఎవడెవడు ఏడేడ కబ్జా పెట్టిండు అది అది ఎట్లయినా తీస్తాం, కానీ తొందరగా తీయాల్సి వస్తుంది. కాబట్టి మీరు అన్ని పనికిరాని మాట్లాడు బంద్ చేసి మొత్తం మీ శాలిపేటలో ఎన్ని ఎకరాలు ఉన్నాయి, మొత్తం ఆడే ఆడే ఎన్ని ఎకరాలు ఉన్నాయి, మొత్తం అన్ని తీస్తాం. అన్ని ప్రజలు కూడా వచ్చి మాకు ఫిర్యాదులు చేస్తూ ఉన్నారు, దాని చర్యలు తీసుకునే విధంగా చేస్తాం. ఎందుకంటే